B R S M L C Kavitha bail పిటిషన్ను సుప్రీంకోర్టు నేడు విచారణ చేపట్టనుంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కుంభకోణం కేసులో బెయిల్ కోరుతూ సుప్రీంకోర్టును కవిత ఆశ్రయించారు. మద్యం పాలసీ కేసులో కవిత సాక్ష్యాలను ధ్వంసం చేయడంతో పాటు సాక్షులను ప్రభావితం చేయడానికి ప్రయత్నించారన్న దర్యాప్తు సంస్థల వాదనలతో ఢిల్లీ హైకోర్టు ఏకీభవించింది. ఈడీ, సీబీఐ కేసుల్లో ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఈ నెల ఎనిమిదిన కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కవిత దాఖలు చేసిన పిటిషన్పై justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టనుంది. ఇదే ధర్మాసనం ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఎమ్మెల్సీ కవితకు సైతం బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. కవితను మార్చి పదిహేనున ఈడీ అరెస్టు చేసింది. నాటి నుంచి ఆమె తీహార్ జైల్లోనే ఉన్నారు. కవిత తీహార్ జైల్లో ఉండగానే ఏప్రిల్ పదిహేనున సీబీఐ అరెస్టు చేసినట్లు ప్రకటించింది. ఇక కవిత బెయిల్ విచారణకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ లైవ్ లో అందిస్తారు. శిరీష్,
వంశీ, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకి సుప్రీంకోర్టులో ఢిల్లీ లిక్కర్ స్కీమ్లో భాగంగా ఇటు ఈడీ అదేవిధంగా సిబిఐ కేసుల్లో బెయిల్ వచ్చిన నేపథ్యంలో కవిత ఎమ్మెల్సీ కవిత కూడా మొన్న శుక్రవారం పిటిషన్ అనేది కూడా దాఖలు చేశారు. సో ఈ పిటిషన్ను ఈరోజు సేమ్ అదే ధర్మాసనం విచారణ కూడా చేపట్టనుంది. ఇప్పటికే ఛార్జ్ షీట్ ఈడీ కేసులో ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేశారు, అనుబంధ ఛార్జ్ షీట్ అనేది దాఖలు చేశారు. అదేవిధంగా సిబిఐ కేసులో ఛార్జ్ షీట్తో పాటు అనుబంధ ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేశారు. సో ఈ నేపథ్యంలో కవితను ఇంకా విచారించాల్సిన అంశాలు ఏమీ కూడా లేవు. సో ఈ నేపథ్యంలో బెయిల్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కవిత తరపు న్యాయవాదులు కూడా కోర్టును కోరనున్నారు. మనీష్ సిసోడియాకు ఏ గ్రౌండ్స్ మీద అయితే బెయిల్ ఇచ్చారో అదే గ్రౌండ్స్ మీద కవిత కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరనున్నట్లుగా కూడా సమాచారం. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఇప్పటికే ఈడీ కేసులో బెయిల్ అనేది కూడా లభించింది, సిబిఐ కేసులో బెయిల్ అనేది కూడా పెండింగ్ లో ఉంది. సో ఈ నేపథ్యంలో కవితకు బెయిల్ అనేది కూడా లభిస్తుందని చెప్పేసి ఇటు కేటీఆర్ తో పాటు మిగిలిన వాళ్ళందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరుగుతుందా లేదా అనేది కూడా చూడాలి. కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లపై అభిప్రాయం కూడా కోరుతూ సిబిఐ ఈడీలకు నోటీసులు ఏంటి కూడా దాఖలు నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఆ నోటీసులకు వాళ్ళు సమాధానం ఇచ్చిన తర్వాత దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా జరుగుతుంది. సేమ్ ఇది గవాయ్ బెంచ్లో ఇది లాస్ట్ కేసుగా నమోదై లాస్ట్ కేసుగా దాన్ని నమోదు చేశారు కాబట్టి దానిపైన ఈరోజు పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ విచారణ కనుక చేపట్టినట్లయితే సిబిఐ అదేవిధంగా ఈడీలకు నోటీసులు ఇచ్చి రెండు వారాల వరకు సమయం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు రిప్లై ఫైల్ చేసిన తర్వాత దీనిపైన పూర్తి స్థాయిలో వాదనలు ఏంటి కూడా జరుగుతాయి. ఈలోపు సిబిఐ దాఖలు చేసిన ఏదైతే ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దానిపైన రౌజ్ అవెన్యూ కోర్టులో వాదనలు ఏంటి కూడా జరిగాయి. దాన్ని పరిగణలోకి తీసుకునే అంశం పైన కూడా వాదనలు జరిగాయి. సో మొత్తం మీద కూడా రౌజ్ అవెన్యూ కోర్టులో ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ల పైన కూడా గతంలోనే తిరస్కరణకు గురి కావడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో కవిత సుప్రీంకోర్టు పైననే ఆశలు పెట్టుకున్నారు. వంశీ.
thank you Shirish.